అంగన్వాడీలపై ఈ నెల 6వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించిన ఎస్మా చట్టం ప్రతులను అంగన్వాడీలను విధుల నుంచి తొలగిస్తామంటూ ఇచ్చిన షోకాజ్ నోటీసులను అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు రాజమహేంద్రవరం జాంపేట వద్ద భోగి మంటల్లో వేసి దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జాంపేట సెంటర్లో గల గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి గాంధీ విగ్రహం వద్ద రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్న తీరుపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాజులోవా, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు B Pavan, AP Anganwadi workers and helpers union Rajahmundry project అధ్యక్ష కార్యదర్శులు కె శారద, జె సునీత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తుందని, ఇప్పటివరకు 6 సార్లు చర్చలు జరిపిన ఐసీడీఎస్ మంత్రి, ముఖ్యమంత్రి గాని చర్చలకు రాలేదని, కేవలం సలహాదారులతో మాత్రమే చర్చలు చేస్తుందన్నారు. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు కార్మిక ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో నేరుగా చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి చొరవ చూపారని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 33 రోజులుగా నిరవధిక సమ్మెలో 1,00,000 మంది పైబడి అంగన్వాడీలు ఉన్న ఒక్కరోజు కూడా యూనియన్ నాయకులతో చర్చలు జరిపే తీరిక లేకపోవటం శోచనీయమన్నారు. జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి సైతం ఎన్నో సందర్భాల్లో వివిధ సంఘాల నాయకులతో చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి చొరవ చూపారని, ఆయన వారసుడైన జగన్మోహన్ రెడ్డి అందుకు భిన్నంగా వ్యవహరించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నారు. గ్రాట్యుటీ అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించారు. యూనియన్ నాయకులు స్రవంతి, పద్మ, దేవి, తాయారు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అయిందండి, 34 రోజులు అయింది వాళ్ళకి నిరసన తెలియజేసి ఇప్పటికీ కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఒక విషయం కూడా చెప్పట్లేదు. ఏంటంటే ఆయన ఏమనుకుంటున్నాడో అంగన్వాడీల గురించి ఏమీ అర్థం కావట్లేదు. అసలు పెంచే ఉద్దేశం ఉన్నదా లేదా అనేది కూడా మాకు ముందుకి వచ్చి ఏ విషయం చెప్పట్లేదు. 4-5 సార్లు చర్చలకి సమావేశాలకి పిలిచారు. పిలిచింది ఎప్పుడు కూడా అదే చెప్తున్నారు, ఏదో పెంచము మేము, మీరేం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగానే మాట్లాడుతున్నారు తప్ప మా సమస్యలు అయితే సీఎం గారు ఏమో అర్థం చేసుకుంటలేదు. ఆయన అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికే అందరూ పండగలు పబ్బాలు మానేసి ఈ రోజు భోగి అయినా సరే పండగలు మానేసుకొని కుటుంబంతో సరదాగా సంతోషంగా చేసుకోవాల్సిన పండగలు కూడా నడి రోడ్డు మీద అందరం కూడా పండగలు ఇక్కడే జరుపుకోవాల్సి వస్తుంది. ఈ సీఎం గారు పుణ్యం అంటాను. కానీ ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని మా అంగన్వాడీ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని అనుకుంటున్నాము. ఆయన ఎప్పుడు చేస్తాడో అప్పటి వరకు కూడా మేము ఏ పండగ కూడా చేసుకోకూడదు అనుకుంటున్నాము. ప్రతి పండగ కూడా నడి రోడ్డు మీదే చేసుకుంటున్నాము. ఆయన పుణ్యమాని ఇంకా ప్రతిదీ కూడా మేము ఏం చేయాలనేది ముందుకొచ్చి మేము ఇంతవరకు చేసినవన్నీ కూడా ఇది ఆ విషయం అదే విషయం అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు మొత్తానికి పెంచమన్న సీఎం గారు మళ్ళీ జూలై నెల వరకు వాయిదా పెట్టారు. కనీసం ఎంతో కొంత పెంచుతామనో లేకపోతే మీకు ఇంత ఇస్తున్నామమ్మా ఇంత చేస్తామమ్మా అని చెప్పి మీరు సమ్మె విరమించుకోండి అని చెప్తే మా సెంటర్లకు మేము వెళ్ళిపోవడమో ఏదో చేస్తాము. కానీ ఆయన నోటంట ఆ సజ్జల రామకృష్ణ గారు కానీ బొత్స సత్యనారాయణ కానీ ఇప్పుడు వచ్చి ఒక విషయం కూడా చెప్పట్లేదు. పాడిందే పాడవల్ల బాసవయ్య అన్నట్టు ఆ చెప్పిందే చెప్తున్నాడు ఎంతసేపు కూడాను.
ఇంకా దీనికి మేము ఏంటంటే ఇంక నిరసన మాత్రం కొనసాగిస్తామని చెప్పేసి మేము కోరడం జరిగింది.
4 రోజులుగా అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కరించాలని నిరవధిక దీక్ష చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ ఉంది. ఇవాళ 6 సార్లు చర్చలు జరిపి మొదటి చర్చల్లో ఏమైతే చెప్పారో అదే చెప్తున్నారు. ఇవాళ గతంలో వేతనాలు పెంచమనేటువంటి ప్రభుత్వం ఇప్పుడు చివరికి అంగన్వాడీలు పోరాట ఫలితంగా వేతనాలు పెంచుతామని చెప్తున్నారు. కానీ వేతనాలు ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు అనేది కూడా స్పష్టంగా చెప్పడం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్క చెల్లెమ్మలని చెప్పేసి అంటున్నారు, సామాజిక యాత్రలు చేస్తున్నారు. ఈ సామాజిక యాత్రలోని అక్క చెల్లెమ్మల్లోని సామాజిక తరగతుల్లోని అంగన్వాడీలు లేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ధరలు విపరీతంగా పెరిగాయి, ఆహార ధాన్యాలు కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ అన్నీ కూడా విపరీతంగా పెరిగాయి. ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా మీరు వేతనాలు పెంచండి అని చెప్పేసి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఉలుకు పలుకు లేకుండా ఉందో అర్థం కావడం లేదు. 5 ఏళ్ళకోసారి 5 ఏళ్ళ తర్వాత మేము వేతనాలు పెంచుతాం అంటున్నారు.